RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలో అమ్మ ఆదర్శ పాఠశాల పనులు పరిశీలించిన జిల్లా విద్యాధికారి ఎస్ వెంకటేశ్వర్లు. దాసరిపేట మండలంలోని అమ్మ ఆదర్శ సదాశివపేట మండలంలోని జిల్లా విద్యాధికారి సదాశివపేట మండల ప్రత్యేక అధికారి ఎస్ వెంకటేశ్వర్లు పరిశీలించినట్లు మండల విద్యా అధికారి డి అంజయ్య తెలిపారు. ప్రాథమిక పాఠశాల పెద్దాపూర్, ఉర్దూ మీడియం ప్రాథమిక పాఠశాల వెంకటాపూర్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరుగుతున్న పనులను పరిశీలించారు. 45 పాఠశాలల్లో 57 పనులకు 1,56,00,000 మంజూరయ్యాయని ఆయన తెలిపారు. పాఠశాల జూన్ 12న ప్రారంభం నాటికి 45 పాఠశాలలో పెయింటింగ్ పూర్తి చేసి విద్యార్థులకు అందించాలని వారికి సూచించారు.
టాయిలెట్స్ డ్రింకింగ్ వాటర్.
వెంటనే ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి D Anjaiah, A Praveen Reddy, CRP Rajeshwar, ప్రధానోపాధ్యాయులు సురేష్, నర్సింలు, సమయోద్దీన్, అమ్మ ఆదర్శ పాఠశాల అధ్యక్షులు పాల్గొన్నారు. RTI9 news reporter Manne Mallesham.
Feet పడుతుంది.
1 feet ఒక
ఇది 2 ఫీట్లు లేదు కదా?
2 బై 1. తక్కువ ఉంది సైజ్ కొద్దిగా. అంటే అన్నీ స్టెప్ బై స్టెప్ వేస్తున్నాం కదా అన్నీ లైన్.
ఇది ఎక్కడ స్టోన్? ఇది
ఇది తాండూరు, తాండూరు బ్లూ అంటారు.
తాండూరు.
ఇక్కడ అన్ని మొత్తం ఏరియా మొత్తం తాండూరు నుంచే తెస్తారు.
తాండూరే వస్తుంది.
తాండూరు
సుధీర్ భాయ్ మోటార్ చాలు.
₹5 per feet. ఈ టోటల్ ఎన్ని ఫీట్లు అవుతుంది ఇది మొత్తం
అది కొలవలేదు సార్ నేను.
అప్రాక్సిమేట్?
ఇప్పుడు రూమ్లో వరకు అయితే సార్ అన్నీ అక్కడ కూడా నేనే చేస్తున్నా.
ఎన్ని స్కూళ్ళు ఒప్పుకున్నావు? ఎన్ని స్కూళ్ళు ఒప్పుకున్నావు? అక్కడ
అది ఏమంటారు అదే
ఇస్రితాబాదా? ఇస్రితాబాద్.
అన్ని స్కూల్ నేనే చేస్తున్నా. ఇది 3-4 స్కూల్లో వేయాలంట.
3-4 స్కూల్.
మీ ఏఈ ఆ కాంట్రాక్టర్కి ఇచ్చినట్లు కాంట్రాక్టర్ వేపిస్తాం. మనకు కొంచెం ఇట్లా
సార్ ఈ బండలు సార్, ఈ బండలు
కాంట్రాక్టర్ ఎవరు? ఆయనండి సార్.
లే మొత్తం వర్క్
మేము ఆయన రాలేదు సార్, రాలేదు.
రాలేదా?
ఎవరు ఏఈనా ఇంకా వేరే ఆయన ఉన్నాడు?
వేరే ఆయన సార్, ఆడ ఉప్పల్లో ఉంటారు సార్ ఆయన.
ఏం పేరు?
శేఖర్ సార్ అని ఏందో ఆయన పేరు.
ఏమేమి వర్క్ కంప్లీట్ అయ్యా?
మీరు ఓనాయా ఖీచన एक टुकड़ा से खींच
అది పోయినట్టుంది సార్.
అవన్నీ కొంగపోయినట్టుంది.
లేదు సార్, కంకర పెట్టేసి అది బెడ్ వేసి కంకర వేసి
బెడ్ వేసింది సార్, పోవు.
పెట్టేసిందా?
కింద బెడ్ వేసి వేస్తున్నారు.
స్లోప్ చూసుకో కొద్దిగా. ఇటు పక్క స్లోప్ ఉన్నట్టుంది,
వస్తుంది సార్, ఇక్కడ బయటకు వస్తుంది.
బయటకు వస్తుందా? లెవెల్గా ఉందా?
బయటకు వస్తుంది సార్.
ఎట్లా ఇక్కడే ఉంటున్నారా నైట్ మీరు?
ఎన్ని
మైనర్ మేజర్ రిపేర్ 4 పాయింట్ ఎంత వచ్చింది మైనర్ మేజర్
4.3
మొత్తం కలిపి?
మొత్తం కలిపి.
कपड़ा नहीं मारे, मुझे कपड़ा नहीं है तुम्हारा, नहीं कपड़ा मारे तो
మైనర్ మేజర్ ఎంత వచ్చింది?
4.
शुक्र
4 lakhs.
4 lakhs minor మీద అదే పెట్టాడు. చిన్న మోటార్ పెట్టాడు. పంపు దూరం పెట్టాడు. ఈ నుంచి వచ్చి సప్లై అవుతుంది అబ్బా.
పైప్ లైన్ వేస్తారు సార్.
వాటర్లో అక్కడికి.
కానీ అంత దూరం ఉండొద్దు పిల్లలు. ఇప్పుడు వారి వర్షంలో ఆడపిల్లలు అంత దూరం పోవాలంటే.
ఉండకూడదు, అంత దూరం ఉండకూడదు. వర్షము పాము.